నమస్కారం, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు మనతో పాటు శ్రీ హర్షవర్ధన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురూజీ.
నమస్కారం, అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Thank you Guruji. Guruji, అసలు మహాశివరాత్రి అంటే ఏమిటి?
ఈ యొక్క మహాశివరాత్రి పర్వణందు స్వామి విశేషంగా భక్తులందరినీ కూడా కరుణించడానికి సిద్ధం, అంటే కరుణించడానికి చాలా ప్రీతికరమై ఉంటారు. ఈ రోజున అంటే సంవత్సరం మొత్తం కూడా స్వామివారికి పూజ చేయని వారందరూ కూడా ఈ రోజున పూజ చేసుకుంటే స్వామివారి యొక్క కరుణకు, కరుణా కటాక్షలకు, స్వామివారి అనుగ్రహానికి మనం పాత్రలు కావచ్చు. ఈ రోజున ఎట్లా పూజ చేయాలి అంటే స్వామివారికి పొద్దున్నే లేచి చక్కగా స్నానం, తల స్నానం చేసి మా భక్తిలో స్వామివారికి నమస్కరించుకుని, బ్రాహ్మణులు అయితే కాస్త స్వామివారికి అభిషేకాలు చేసుకుని, బ్రాహ్మణులు కాని వారు అయితే కేవలం కాస్త గుడికి దర్శనం చేసుకోవటము, స్వామివారి స్తోత్రం ఇంట్లో కానీ కూర్చుని చేసుకోవచ్చు. ఆ స్తోత్రాలు చేసుకుంటూ శివరాత్రిని చేసుకోవచ్చు. ఈ శివరాత్రి విశిష్టత ఏమిటయ్యా అంటే ఇందాక చెప్పుకున్నట్లు ఈ స్వామివారి శివపార్వతుల కళ్యాణం కానీ, ఈ యొక్క మనకి బ్రహ్మాది దేవతల వల్ల మనకి వచ్చిన లింగోద్భవ కాలము కానీ, లేదా ఈ యొక్క గర్లకంఠుడై స్వామివారు మనకి శివరాత్రి సాధించడం కానీ ఈ యొక్క విశేష శివరాత్రికి ఉన్నది.
అలాగే మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు?
అసలు మహాశివరాత్రి కన్నా ముందు మనము ప్రతి నెలకి ప్రతి నెల వచ్చే మహాశివరాత్రి గురించి మాట్లాడుకుందాం. అసలు మహాశివరాత్రి ఎందుకు చేసుకుంటామయ్యా అంటే పూర్వకాలంలో సృష్టిని పరమేశ్వరుడు సృష్టిని మనకి ప్రసాదించినప్పుడు, సృష్టిని మనకి తెలుగు ఇంగ్లీష్ చెప్పాలి క్రియేట్ చేసినప్పుడు భక్తులందరూ కూడా స్వామివారికి ఒక కృతజ్ఞతాభావంతో, యా స్వామి మా మీద ప్రేమ సృష్టిని సృష్టిని క్రియేట్ చేసావు కాబట్టి ఏమైనా భక్తితో మీకు ఏమైనా కృతజ్ఞతాభావంగా ఇచ్చే అవకాశం ఏమన్నా పూజ చేసిన అవకాశం ఇవ్వండి స్వామి అంటే స్వామి చెప్పారు, ప్రతి నెల వచ్చే అర్ధ నక్షత్రానికి కానీ, కృష్ణ పక్షంలో వచ్చే చతుర్దశినప్పుడు కానీ నాకు విశేషంగా పూజ చేసుకోండి అయ్యా, మీకు కరుణ ఇస్తాను అని చెప్పి స్వామివారు చెప్పారు. అట్లా ప్రతి సంవత్సరం కూడా మనకి పన్నెండు మహాశివరాత్రులు వస్తాయి. అందులో శిశిర ఋతువులో వచ్చే మాఘ కృష్ణ ఒక చతుర్దశి నాడు వచ్చే శివరాత్రి మనకి మహాశివరాత్రిగా జరుపుకుంటాము. మహాశివరాత్రి విశేషం ఏమిటయ్యా అంటే ఈ యొక్క మహాశివరాత్రి జరుపుకోవాల్సిన అంశం ఏమిటయ్యా అంటే ఇప్పుడు మనం జనరల్గా దసరాలు ఎందుకు చేసుకుంటాము? మహిషాసురుని వధించారు కాబట్టి దసరాలు చేసుకుంటున్నాం. దీపావళిని ఎందుకు చేసుకుంటున్నాం? నరకాసురుని వాళ్ళు వధించారు కాబట్టి దస దీపావళి చేసుకుంటాం. అట్లా మహాశివరాత్రి చేసుకోవడానికి కూడా పురాణాల ప్రకారము ఒక మూడు సంఘటనలు ఉన్నాయి. అదేమిటయ్యా అంటే ఈ రోజున విశేషంగా శివుడు తాండవం చేస్తూ ఉంటారు. రెండోది ఏంటయ్యా అంటే మనకి శివపార్వతుల కళ్యాణం జరిగింది. మూడోది స్వామి గర్లకంఠుడై, అంటే క్షీరసాగర మదనంలో స్వామి గర్లకంఠుడయ్యాడు కాబట్టి ఆ గర్లకంఠుడు స్వామివారిని, మరి స్వామి నిద్రపోతే హాలాహలం స్వామివారిని ఇబ్బంది పెడుతుంది కదా, ఆ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి దేవతలందరూ కూడా స్వామివారికి ఐదు జాములు అంటే ఐదు పూటలు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రము, రాత్రి, ఇది కాకుండా నెక్స్ట్ మార్నింగ్ పొద్దున ఐదు జాములు అంటే ఐదు పూటలు. ఈ ఐదు పూటలో కూడా స్వామివారిని నిద్ర పోనీయకుండా బ్రహ్మ దేవతలందరూ ఆడి పాడారు.
ఆ ఆడి పాడిన రోజునే మనకి శివరాత్రిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం. ఈ ఐదు పూటలు మనం ఇవాళ అంటే రేపటి నుంచి శివరాత్రి ఏదైతే మార్నింగ్ నుంచి ఉందో నెక్స్ట్ జాగరం అయ్యేదాకా ఈ ఐదు పూటలు కూడా శివరాత్రికి విశేషం దినంగా చెప్పుకుంటున్నాం.
ఈ శివరాత్రికి శివుణ్ణి ఎలా పూజించాలి?
శివరాత్రికి శివుణ్ణి ఎలా పూజించాలి అంటే ఇంత బ్రాహ్మణులు అయితే చెప్పుకున్నట్లు అభిషేకములతో, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములతో లేదా ఏకాద్రాభిషేకములతో ఎవరు ఓపిక బట్టి వాళ్ళు రుద్రాభిషేకం చేసుకోవచ్చు.
ఉమ్.
ఓపిక లేని వాళ్ళు స్వామివారి స్తోత్రాలు చేసుకోవచ్చు, లేదా స్వామివారికి సహస్రనామార్చనలు చేసుకోవచ్చు, అష్టోత్తరాలు చేసుకోవచ్చు.
ఉమ్.
ఇవన్నీ కాక స్వామివారి కళ్యాణాలు కూడా చేసుకోవచ్చు. అయితే స్వామివారికి పంచామృతాలు అంటే చాలా ప్రీతి. పంచామృతాలు మేము కొనలేము స్వామి, మా దగ్గర అవకాశం లేదన్నప్పుడు స్వామివారు నీళ్ళ అభిషేకం నీళ్ళతో కూడా అభిషేకం చేసుకోవచ్చు స్వామివారికి. ఎటువంటి అవకాశం ఉన్నా సరే ఇంట్లో శివలింగం ఉన్నా లేదా గుడి దగ్గర శివలింగం ఉన్నా కూడా మీ యొక్క స్వహస్తాలతో మీ రెండు చేతులతో కూడా స్వామివారికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజున ఇంకా ఘనంగా వస్తాయి.
అయితే ఈరోజు శివలింగానికి ఎందుకు అభిషేకం చేస్తారు?
ఈ రోజున విశేషంగా శివలింగాన్ని అభిషేకం చేయాల కారణం ఏమిటయ్యా అంటే ఈ రోజు లింగోద్భవ ఈ రోజున లింగోద్భవ కాలం అంటే ఇవాళ రోజున మనకి లింగం ఉద్భవించిన భూమి మీద స్వామి లింగాకారంలో మనకి దర్శనాన్ని ఇవ్వడం ప్రారంభించారు కాబట్టి ఈ యొక్క శివలింగానికి మనం అభిషేకం చేయడం జరుగుతుంది. అనాదిగా వస్తున్న ఆచారం శివలింగ అభిషేకం. ఇది కూడా విశేషంగా ఇవాళ రోజున చేయటం.
ఉపవాసం ఎందుకు చేస్తారు? ఉపవాసం నియమాలు ఏమిటి గురించి?
అసలు ఉపవాసము అంటే దేవుడితో పాటు దగ్గరగా ఉండే సహవాసం చేయడాన్ని ఉపవాసము అంటారు. అంటే దేవుడితో మనకి దగ్గరగా ఉండి మన దేవుడు స్వామివారి నామస్మరణ చేసుకుంటూ కాస్త లోపల ఉన్న అగ్నిదేవుణ్ణి కాస్త చల్లార్చి స్వామివారి నమస్కారం చేసుకుని మన దేవుడికి చేసుకునేది ఉపవాసము.
ఉమ్.
అయితే ఈ ఉపవాసము ఇవాళ చేస్తే విశేషం ఏమిటయ్యా అంటే సంవత్సరం మొత్తం చేయనిది ఈ రోజున చేస్తే ఈ రోజున ఉత్తర గ్రహాలన్నీ కూడా, ఉత్తర ధ్రువ గ్రహాలు అంటారు, ఉత్తర ధ్రువ గ్రహాలన్నీ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయి ఇవాళ ఈ యొక్క శివరాత్రి అప్పుడు.
ఉమ్.
ఈ శివరాత్రి అప్పుడు మనం ఏ పూజ చేసినా, ఏ పునస్కారం చేసినా, ఏ ఉపవాసం చేసినా కూడా into ten to hundred times power ఇచ్చే రిజల్ట్ ఉందన్నమాట. అంటే ఒక్కసారి ఇవాళ చేసిన పుణ్యానికి ఇంకో టెన్ టు ట్వంటీ టైమ్స్ మనము రిజల్ట్ మనం రీగెయిన్ చేయొచ్చు.
ఉమ్.
సో కాబట్టి ఈ ఉపవాసం ఇవాళ చేసుకుంటే విశేష ఫలితాలు ఉంటాయి.
ఓకే, కొంతమంది పచ్చి మంచినీరు కూడా ముట్టుకోకుండా చేస్తూ ఉంటారు కదా, ఆ, అసలు వాటర్ తాగొచ్చా తాగకూడదా?
ఈ అంటే ఇప్పుడు భక్తి అనుసారం ఎవరిదైనా సరే స్వామితో నేను భక్తి నీళ్లు తాగకుండా ఉండగలను అంటే అది ఆయన భక్తి, చేయొచ్చు.
ఉమ్.
నీళ్లు తాగకుండా చేయాలా స్వామి అదేనా రూల్ అంటే అది కాదని చెప్తాను నేను. ఉపవాసం అంటే ఏమిటి? లోపల మన జీ మన లోపల ఉన్న జీవుణ్ణి, జీవదేవుణ్ణి, బయట ఉన్న జీవదేవుణ్ణి మనం గ్రహించి స్వామివారిని ఆ రూపంలో పూజ చేసేది ఉపవాసం.
ఉమ్.
స్వామికి దగ్గరగా ఉండేదన్నమాట. అంటే ఉపవాసం ఉన్న రోజు మనం క్రోధములు కామములు ఏమీ లేకుండా కూడా స్వామివారు నియమనిష్టలతో పూజ చేసేది ఉపవాసం. ఆ రోజున ఏమిటయ్యా అంటే భోజనము, అన్నం, అన్నానికి సంబంధించిన ఏమీ కూడా తినకుండా ఉండేది ఉపవాసము. అటువంటి ఉపవాసం ఎలా చేయాలి అంటే పొద్దున్నే లేచి స్వామివారికి దండం పెట్టుకుని తలస్నానం చేయాలి. పొద్దున ఉపవాసం చేయాలి, ఫస్ట్ నేను తలస్నానం చేయాలి. ఫస్ట్ దేహం అంతా కూడా శుద్ధి అయితే అప్పుడు అంతఃకరణ శుద్ధి వస్తుంది. సో కాబట్టి దేహం అంతా శుద్ధి అయ్యాక అంతఃకరణ స్వామివారికి పూజ చేసి అంతఃకరణ శుద్ధితో స్వామికి పూజ చేశాక స్వామివారికి అప్పుడు మనం సాయంత్రం పూట నివేదన చేసుకుని తినాలి. అది.
అది ఉపవాస నియమం.
స్వామివారిని ఇవాళ ఏ మంత్రంతో పూజించాలి?
స్వామివారిని వాళ్ళు ఏ మంత్రంతో పూజించాలయ్యా అంటే స్వామివారిని ఓం నమః శివాయ మంత్రంతో కానీ, లేదా త్రయ ఒక మృత్యుంజయ మంత్రము ఓం భూర్భువస్వః త్రయంబక త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుక మంత్రాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ ఒక మంత్రం ఉండదు, మృత్యు మహామృత్యుంజయ మంత్రం. ఈ రెండు మంత్రాలతో కూడా స్వామివారిని విశేషంగా పూజించవచ్చు. ఈ ఏ మంత్రంతో పూజించినా మంత్రములు లేవు స్వామి మా దగ్గర, స్తోత్రములు ఉన్నాయి, స్తోత్రాలతో కూడా పూజించవచ్చు స్వామివారిని.
ఓకే గురుజీ. ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, టైం కుదరని వాళ్ళు ఈరోజు ఎలా జాగారం చేయాలి?
జాగారం చేయాలి. జాగారం అనగా రాత్రి నిద్ర లేకుండా ఉండడము, తెలుగు జనరల్ తెలుగు అర్థం.
ఉమ్.
అయితే జాగారం చేసే పద్ధతి ఏందయ్యా అంటే, ఒకవే జనరల్గా రోజు మొత్తం స్వామివారికి పూజించి పొద్దున లేచి తెల్లవారుజామున లేచి సాయంత్రం పూట స్వామివారికి పూజ చేసి లింగోద్భవ కాలంలో విశేషంగా స్వామివారికి అభిషేకము, స్తోత్రము లేదా సహస్రనామములో లేకపోతే స్వామివారికి అభిషేకాలు చేసుకోవచ్చు.
ఆ.
ఈ లింగోద్భవ కాలంలో చేసే ఒక జాగరణే చాలా విశేషమైన ఆస్పెక్ట్. ఈ ఈ యొక్క జాగరణ సమయంలో చాలామంది సినిమాలన్నీ అవన్నీ చూస్తూ ఉంటారు.
ఉమ్.
అవేమీ కాకుండా శివనామస్మరణ చేసి స్వామివారికి అభిషేకములు కానీ అవన్నీ చేసుకుంటూ ఉంటే స్వామి అనుగ్రహానికి పాత్ర కావచ్చు. అయితే ఈ యొక్క సమయం లేని వాళ్ళు ఏం చేయాలయ్యా అంటే, మాకు సమయం కుదరట్లేదు స్వామి, రాత్రంతా కూడా మేము ఉండలేము అంటే అప్పుడు కేవలం లింగోద్భవ కాలం ఉన్నంత వరకు, అంటే అప్రాక్సిమేట్గా టెన్ థర్టీ లెవెన్ నుంచి తెల్లవారుజామున టూ టు టూ థర్టీ ఈ యొక్క పీరియడ్ వరకు జాగారం చేసినా చాలు.
ఉమ్.
జాగారం చేసి ఆ తర్వాత మిగిలిన పీరియడ్ పడుకోవచ్చు. మార్నింగ్ టూ థర్టీ త్రీకి పడుకొని మరి నెక్స్ట్ మార్నింగ్ యథావిధిగా సెవెన్ థర్టీ ఎయిట్కి చేసుకోవాలి. అయితే ఈ యొక్క జాగారం చేసినప్పుడు నెక్స్ట్ మార్నింగ్ పడుకోకూడదు మనము.
ఆ.
అంటే నెక్స్ట్ రోజు మనకి సెవెన్ థర్టీ మార్నింగ్ టూ థర్టీకి పడుకుని మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కి లేసాం అనుకుందాం జనరల్గా.
మ్మ్. ఉమ్.
మళ్ళీ నిద్ర సరిపోలేదని చెప్పి మళ్ళీ ఏ టెన్ థర్టీకి లెవెన్ పడుకుంటే ఈ యొక్క జాగారం చేసిన ఎఫెక్ట్ మనకు ఉండదు, ఆ పుణ్యం మనకు లభించదు. అది పుణ్యం కావాల్సి దేవుడి దగ్గర మనం కాసేపు సమయం కేటాయించాం మన జీవితంలో అంటే ఆ ఎఫెక్ట్ మనకు కావాలంటే మళ్ళీ దాన్ని కౌంటర్గా మన ఎఫెక్ట్లు మనం ఇవ్వకూడదు కాబట్టి అలా ఆ ఎఫెక్ట్ రావాలి కాబట్టి నెక్స్ట్ మార్నింగ్ కూడా మనం చేయకూడదు జాగారం, మనం పడుకోకూడదు.
ఓకే. ఈ జాగారాన్ని ఎలా విరమించుకోవాలి?
జాగారాన్ని ఎలా విడిమించుకోవాలి అంటే స్వామివారికి మనకి ten thirty to ten thirty to eleven start puja start చేసి స్వామివారికి టూ థర్టీ టు త్రీ ఉండగలిగిన వాళ్ళు రాత్రి మొత్తం ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా నెక్స్ట్ మార్నింగ్ పూట నైవేద్యం చేసి నా స్వామివారిని నెక్స్ట్ మార్నింగ్ మహా నైవేద్యం పెట్టి స్వామివారికి భోజనం చేసి ఆ నెక్స్ట్ సాయంత్రం అంటే అమావాస్య రాత్రి పూట భోజనం కాకుండా కేవలం టిఫిన్తో స్వామివారికి జాగారం ముగించవచ్చు.
ఈరోజు ఉపవాసం ఉండి రేపు చేయాల్సిన పనులేమి?
ఈ రోజు ఉపవాసం ఉండి రేపు చేయాల్సిన పనులు ఏమిటి? జాగారం ఉండి చక్కగా ఇవాళ స్వామివారికి ఉపవాసం ఉండి జాగారం ఉండి స్వామివారికి నెక్స్ట్ మార్నింగ్ చక్కగా మీకు అవకాశం ఉంటే ఏమన్నా బ్రాహ్మణులు కొద్దిగా స్వయం పాకం బియ్యము రెండు కూరగాయలు చింతపండు ఇవన్నీ కొద్దిగా వేసి నల్ల నువ్వులు ఉప్పు లాంటివి లేకుండా కొద్దిగా బ్రాహ్మణులు దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆ బ్రాహ్మణులు సంతోషపెడితే ఆ స్వామి బ్రాహ్మణుల రూపంలో అవి తీసుకుని మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా అంటే ఇచ్చిన వాళ్ళ కుటుంబాన్ని అనుగ్రహిస్తారు స్వామివారు.
ఉమ్. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో పూజ చేసుకోవచ్చా ఈ శివరాత్రి రోజు?
గుడికి వెళ్ళలేని వారు పూజ చేసుకోవచ్చా స్వామి అంటే జనరల్గా గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్తాం. జనరల్గా ఇంట్లో అందరి దగ్గర శివలింగాలు ఉంటాయి చిన్న చిన్నవి.
ఉమ్.
ఒకవేళ లేని పక్షమున మీ ఇంట్లో ఏమైనా పూల కుండీలు ఉంటాయి కదా, ఆ పూల కుండీలతో ఉన్న మట్టితో స్వామివారికి చిన్న లింగాకారం చేసి స్వామివారికి అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. లేదా ఇంట్లో చుట్టుపక్కల గ్రామాల దగ్గర పొట్టు ఈ పొలాలు ఏమైనా ఉంటాయి కదా, ఆ పొలాల్లో మట్టి తీసుకుని స్వామివారికి చేసుకోవచ్చు. చక్కగా ఆ పూట స్వామివారికి అభిషేకం చేసుకుని ఆ అభిషేకం చేసుకున్న ఆ తర్వాత ఆ మట్టిని మళ్ళీ తీసుకుని ఇంట్లో పెట్టేసుకుంటే సేమ్ అదే మట్టి కాదు అది పొలాల్లో వేసుకుంటే ఐశ్వర్య కార్యక్రమం.
గురుజీ, శివలింగం ఎలా ఆవిర్భవించింది?
శివలింగం ఎలా ఆవిర్భవించింది? పూర్వకాలంలో ఒక శివ శివపురాణం ప్రకారము బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఎవరు గొప్ప అనే ఒక యుద్ధం జరిగింది. ఒకరికొకళ్ళు దాదాపు యుద్ధం చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు. అప్పుడు ఇక మాట మాట తగులాడుకునే స్టేజ్కి వెళ్ళిపోయి బ్రహ్మదేవుడు తన దగ్గర ఉన్న అస్త్రాన్ని, పాశుపతాస్త్రాన్ని, అక్కడ మన మహావిష్ణువు బ మహేశ్వరాస్త్రాన్ని ఒకరి మీద ఒకరు విడవడానికి సిద్ధమయ్యారు.
ఉమ్.
ఒకరి మీద ఒకరు వదిలేసుకున్నారు అస్త్రాలు. ఇప్పుడు ఒకసారి అస్త్రం విడిచాక వెనక్కి తీసుకోవడం కుదరదు శాస్త్ర ప్రకారం, ఆ యొక్క అస్త్ర నియమాల ప్రకారం.
ఉమ్.
అయితే మరి బ్రహ్మ వీళ్ళందరూ గొడవ ఇద్దరు గొడవ పడుతున్న సృష్టికర్త ప్రళయ వీళ్ళందరూ గొడవ పడుతున్నప్పుడు మరి కింద మిగిలిన దేవతలందరూ కూడా ఇబ్బందులు పడి అబాసుపాలైపోయి స్వామివారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి శివుడి దగ్గరికి, అయ్యా మరి వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారే, మా పరిస్థితి ఏంది, మరి వాళ్ళిద్దరు చూడకపోతే లోకం ఏమైపోతుంది అన్నప్పుడు ఈ శివుడు ఏం చేశాడయ్యా అంటే ఆయన ఒక అంగస్థ ఒక స్తంభ రూపంలో అంగస్తంభ రూపంలో స్వామి ఆవిర్భవించి ఆ ఒక రెండు అస్త్రాన్ని కూడా తనలో లీనం చేసేసుకున్నారు.
ఉమ్.
లీనం చేసేసుకున్నప్పుడు ఈ బ్రహ్మదేవుడు ఈ నా అస్త్రం ఏమైపోయింది, మహావిష్ణు అస్త్రం ఏమైపోయిందని చెప్పి, ఇదేంటి ఇక్కడ ఒక స్తంభం ఉందని చెప్పి నువ్వు నువ్వు అటు వెళ్ళు, నేను నువ్వు పైకి వెళ్ళు, నేను కిందకి వెళ్తా అని చెప్పి బ్రహ్మదేవుడు కిందకి వెళ్ళాడు.
ఉమ్.
విష్ణు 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 కిందకి వెళ్ళాడు, బ్రహ్మదేవుడు పైకి వెళ్ళాడు, వెతుక్కుంటూ వెళ్ళారు.
ఉమ్.
అయితే విష్ణుమూర్తి ఎంత కిందకి వెళ్ళినా కూడా ఆ స్తంభం వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉంది, అంతకీ అయిపోలేదు అది. ఇక విష్ణుమూర్తి ఓడిపోయి, అమ్మ నా వల్ల కాదు ఈ స్తంభం ఎతకడం, నా వల్ల కాదు, నేను ఓడిపోయాను అని చెప్పి వచ్చి బ్రహ్మదేవుడే గెలిచేశాడు, నేను ఒప్పేసుకుంటాను, ఇంకా బ్రహ్మే గొప్ప అని చెప్పి విష్ణుమూర్తి ఒప్పేసుకున్నాను రెడీగా ఉన్నాడు. అయితే బ్రహ్మదేవుడు పైకి వెళ్ళే కొద్దీ కూడా బ్రహ్మదేవుడు కూడా అక్కడ ఆది అంతము, అక్కడ ఆది అంటే విష్ణుమూర్తికి అంతం కనబడలేదు, బ్రహ్మదేవుడికి ఆది కనబ ఆది అంటే స్టార్టింగ్ పాయింట్, ఆది కనబడలేదు బ్రహ్మదేవుడికి. ఆ బ్రహ్మదేవుడికి ఆది కనిపించకుండా ఉన్నప్పుడు ఆ బ్రహ్మదేవుడికి మధ్యలో వచ్చేటప్పుడు ఒక ఒక మొగలి పువ్వు, ఒక కామదేవు అడ్డు వచ్చాయి.
ఉమ్.
పైనుంచి వస్తున్నప్పుడు మళ్ళీ వెనక్కి వస్తున్నప్పుడు కనిపించట్లేదు వెనక్కి వచ్చేద్దాం అనుకున్నప్పుడు ఒక మొగలి పువ్వు ఒక కామదేవు నా అడ్డు వచ్చాయి. ఈ అడ్డు వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు వాడికి చెప్పాడు, నేను ధర్మకర్తను కాబట్టి సృష్టికి నేను చేసే ధర్మ ధర్మం మొత్తం నేనే రాస్తాను కాబట్టి ఈ ధర్మాన్ని కాపాడడానికి మళ్ళీ నేను సరిగ్గా చెప్పకపోతే నాకు ధర్మం రాదేమో అనుకుంటారు కాబట్టి ఈ ఒక్కసారి అబద్ధం చెప్పండి, ఇబ్బంది లేదని చెప్పి ఆ మొగలి పువ్వుకిను కామధేనుకు అబద్ధం చెప్పమని చెప్పి వెళ్ళి బ్రహ్మదేవుడు వెళ్ళాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బ్రహ్మదేవుడు రాగానే మొగలి పువ్వు కామధేను విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి ఈయన మొదలు చూశాడు, అయిపోయింది, ఈయన మొదలు చూశాడు కాబట్టి ఈయనే గెలిచాడు అని చెప్పి చెప్పాడు. విష్ణుమూర్తి సరే అని చెప్పి నా ఓటమిని అంగీకరిస్తానని చెప్పి బ్రహ్మదేవుడికి పూజ చేశాడు. ఈ లోపల శివుడు వచ్చి ఏమయ్యా నువ్వు మొదలు చూసావని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు నా చూశాను స్వామి అన్నాడు. అచ్చా చూసావా, మరి నా సాక్షి ఏమిటి అన్నప్పుడు ఈ మొగలు పువ్వు ఈ కామధేనువే సాక్షి స్వామి అన్నారు. ఆ మొగలు పువ్వుని అడిగారు, ఏ మొగలు పువ్వు చూశాను నిజంగా వెళ్ళాడు బ్రహ్మదేవుడు ఒప్పుకుంది. మరి అక్కడ అబద్ధం చెప్పిందిగా మొగలు పువ్వు.
ఉమ్.
తర్వాత కామధేనుని అడిగారు, మా కామధేను నిజంగా చూశారా బ్రహ్మదేవుడు ఆదిని చూశారంటే కామధేనువు కూడా పాప స్వామి అంటే ప్రేమ స్వామి కామధేనుకి.
ఉమ్.
అప్పుడు ఏం చెప్పింది కామధేను, తలతో చూశానని నిజం చెప్పి తోకతో చూడలేదు అని చెప్పి సిగ్నల్ ఇచ్చింది.
అప్పుడు ఆ స్వామి శివుడు చూశాడు, అచ్చా వీడు చూడలేదు, బ్రహ్మదేవుడు చూడలేదు అని చెప్పి విష్ణుమూర్తి నువ్వే గెలిచావయ్యా, బ్రహ్మ విష్ణువు నువ్వే గొప్ప, బ్రహ్మదేవుడు కాదని చెప్పి విష్ణుమూర్తికి పూజ పూజనీయ సంస్కారం ఇచ్చి బ్రహ్మదేవుడికి పూజ చేసే అవకాశం లేకుండా బ్రహ్మదేవుడు చేపించారు. అందుకే మన భారతదేశం నిండా కూడా విష్ణుమూర్తికి ఆలయాలు ఉన్నాయి కానీ బ్రహ్మదేవుడికి ఆలయాలు ఉండవు. అది అయితే ఈ రెండింటికి అబద్ధం చెప్పిన మొగలు పువ్వుకి కామదేవుని కూడా శాపం ఇచ్చారు స్వామి. ఏందయ్యా అంటే చూసినప్పుడు నిజం చెప్పాలి, అబద్ధం నువ్వు చెప్పామని చెప్పి మొగలు పువ్వుని పూజకు పనికిరాము అని చెప్పి చేసేసారు. కామదేవుని నువ్వు తోకతో నిజం చెప్పావు కాబట్టి నీ తోక పుష్టభాగం అంటే వెనక భాగం మాత్రం పూజనీయము, ముఖంతో అబద్ధం చెప్పావు కాబట్టి నీ ముఖం పూజ చేయడానికి పనికిరాదు అని చెప్పి స్వామి చెప్పించారు. అందుకే మనం గోవుకి ఎప్పుడు కూడా ముఖానికి పూజ చేయం, పుష్టానికి వెనకే పూజ చేస్తాం. ఆ రకంగా ఆ స్వామి అంగస్తంభం అని చెప్పాను కదా, ఆ స్తంభ రూపంలో స్వామి లింగాకారంలో భూమి మీద ఉద్భవించారు. ఆ అంగస్తంభ రూపమే నేడు అరుణాచలంలో స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తున్నారు, అగ్ని రూపంలో. అది
గురుజీ, జాగారం ఎలా చేయాలి?
జాగారం ఎలా చేయాలి చేయాలయ్యా అంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన అని చెప్పి మనకు ఒక శ్లోకం ఉన్నది. అయితే అందులో ఏమిటయ్యా అంటే మనలో ఉన్న జీవుణ్ణి చూడాలి, మనలో ఉన్న జీవుల్లో ఉన్న శివుణ్ణి చూసి ఆ శివుణ్ణి ఆరాధించి తర్వాత మన చుట్టూ ఉన్న పరివార ప్రాంతం అంతా కూడా సమస్తం కూడా శివుడని ఒక భావంతో భావించి అప్పుడు ఆ స్వామివారి నియమనిష్టలతో స్వామివారిని పూజించాలి. జాగారం అప్పుడు ఏం చేయాలి అంటే ఇందాక చెప్పుకున్నట్లు సినిమాలకి అవి చూసుకోకుండా చక్కగా శివనామ స్మరణ చేసుకుంటూ, అవకాశం ఉంటే కాస్త ఏదో సినిమాలు చూస్తే అది కూడా కాస్త ఏదో పుణ్యం ప్రకారం స్వామివారి చరిత్రలు చూడడమో, లేకపోతే స్వామివారికి సంబంధించిన పుస్తకాలు చదవడమో, వీడియోలు చూడడమో చేసుకుంటూ, లేకపోతే స్వామివారికి అభిషేకం చేసుకుంటూ గుడులు జరుగుతూ ఉంటాయి మనకి, క్షేత్రాలు జరుగుతుంటాయి, పూజ శివాలయాల్లో పూజలు జరుగుతుంటాయి. ఆ జాగరణ సమయంలో ఆ శివాలయానికి వెళ్ళి మన స్వామివారి అభిషేకంలో వాటిలో పాల్గొనవచ్చు. ఈ జాగారం చేసేటప్పుడు స్వామివారి సహస్రనామాలు చేసుకోవచ్చు, లేదా స్వామివారి అష్టోత్తరాలు అర్చనలు చేసుకోవచ్చు, లేదా మీ యొక్క స్వహస్తాలతో మీ ఇంట్లోనే కూర్చొని జాగారం అప్పుడు ఆ మీ ఇంట్లోనే శివలింగానికి, లేదా ఎన్నో మట్టిలో చేసుకున్నట్లు మట్టితో అభిషేకం చేసుకోమని చెప్పా కదా, ఆ మట్టితో స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఇలా జాగారం చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా అభిషేకం చేసే ఫలితం వస్తాయి.
ఉపవాసం నియమాలు ఏమిటి?
ఉపవాస నియమములు ఏమిటి? జనరల్గా ఉపవాసం ఏమిటయ్యా అంటే చెప్పుకున్నట్లు మనలో ఉన్న లోపల స్వామి జీవుణ్ణి కాస్త కొద్దిగా స్వామివారి కోసం ఆపి స్వామివారికి భక్తితో ఉండేది ఉపవాసం, అంటే దేవుడికి దగ్గరగా ఉండేది ఉపవాసము. అయితే ఈ ఉపవాసం ఎలా ఉండాలి స్వామి? ఇప్పుడు జనరల్గా యుక్త వయసులో ఉన్న వాళ్ళు తినకుండా ఉండగలరు, ఇబ్బంది ఏం లేదు. లేని వాళ్ళు, వయసు లేని వాళ్ళు, ఆరోగ్యం లేని వాళ్ళు, ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిన వాళ్ళు ఏం చేయాలి అంటే అసలు ఉపవాస నియమం అంటే ఏమిటి? ఉప్పు కారము పులుపు తగలకుండా ఉండేది ఉపవాసము. అంటే మనం ఏమి తిన్నా కూడా అంటే లోపల జీవుణ్ణి బతకడానికి ఎంతో కొంత ఇచ్చి మిగిలిన సమయము దేవుడు కేటాయించేది ఉపవాసము. ఇప్పుడు మన రెగ్యు ఉపవాసానికి రెగ్యులర్ డేస్కి తేడా ఏమిటి? ఉపవాసము రోజున మనం దేవుడి దగ్గరగా ఉండేది, మిగిలిన రోజులు మన పనులు మనం చేసుకుని దేవుడికి దూరంగా ఉండేది మిగిలిన రోజులు. మిగిలిన రోజులు అన్నీ మనం తినేస్తూ ఉంటాం. ఆ రోజు స్వామి దగ్గర ఐదు నిమిషాలు వెళ్తాం. కానీ ఉపవాసం చేసిన రోజు ఏమిటి? తినే తగ్గించి మన రెగ్యులర్ పనులు తగ్గించి దేవుడి దగ్గర ఎక్కువగా గడిపేదే ఉపవాసం. సో కాబట్టి ఆ రోజున తిండి మీద ధ్యాస తగ్గించి స్వామివారి మీద ధ్యాస పెంచాలి. అంటే ఏ దేవుడికైనా, అమ్మవారికైనా సరే, ఏ వారికైనా సరే ఉపవాసం, ఆ ధ్యాస స్వామివారి దగ్గర ఉంటే చేసేది ఉపవాసము. అయితే మనం ఉండలేము స్వామి అన్నప్పుడు ఉప్పు కారం పులుపు లేని ఫ్రూట్స్ కానీ, ఐటమ్స్ కానీ ఏమైనా తీసుకోవచ్చు. బొబ్బాస్కాయ, వాటర్ మిలాన్ ఇలాంటివి తీసుకొని ఉపవాసం ఉండొచ్చు. అలా ఉపవాసం ఉండమనం కదా అని చెప్పి యుద్ధం చేయకూడదు పళ్ళ మీద. చాలా లిమిటెడ్ క్వాంటిటీ ప్రసాదం కింద పుచ్చుకోవాలి. ఇంకొంతమంది ఉంటారు, మాకు అన్నం తింటే కానీ కడుపులో అంటే ఎన్ని ఫ్రూట్స్ తిన్నా కూడా మన వల్ల కాదు స్వామి, ఎంతో కొంత ఉండాలి లోపల, మన వల్ల అవ్వట్లేదు అన్నప్పుడు ఈ యొక్క ప్రసాదం ఫస్ట్ ఏదైతే తినాలనుకుంటున్నారో అది స్వామికి నైవేద్యం పెట్టేయండి.
ఉమ్.
ఫస్ట్ పెట్టేసి అది ప్రసాద భావంతో తినండి. అది కూడా గుళ్ళో ప్రసాదం ఎంత తీసుకుంటాము ఆ ఒక ప్రసాద భావంతో కొద్దిగా తీసుకుంటే అప్పుడు అన్నదోషం కింద కాదు, ప్రసాదం కింద వస్తుంది. ఉప్పు కారం పులుపు తగిలినట్టు మాత్రము అప్పుడు ఉపవాసం పోయినట్టే.
కొంతమంది ఇన్ని అవర్స్ అన్ని చేస్తారు కదా ఉపవాసం, దాని గురించి ఏం చెప్తారు?
ఉపవాసము ఇన్ని ఇన్ని గంటలు ఏమి ఉండదమ్మ. ఎప్పుడైనా సరే ఒక పూట ఒంటి పూట ఉపవాసం ఉండాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా.
ఓకే.
కొంతమంది పొద్దున్న తినేసి ఉపవాసం రాత్రి ఉంటామండి, అదే ఉపవాసం లెక్క రాదు. అలా తినేసాం కాబట్టి ఉపవాసం లెక్కలోకి రాదు ఆ రోజున అది.
ఉమ్.
సో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూడా మనము చక్కగా స్వామివారి దగ్గర ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష వేళ స్వామివారికి ఏ స్వామికి ఉపవాసం ఉంటే ఆ స్వామికి చక్కగా పూజ చేసి అభిషేకం అభిషేకం అవకాశం అభిషేకం చేసుకుని ఆ రాత్రి ఏదైనా మనం తినాలనుకుంటున్నామో నైవేద్యం, భోజనం అంటే భోజనం చేయొచ్చు, పళ్ళు కావాలంటే పళ్ళు తినొచ్చు, లేదా టిఫిన్ కావాలంటే టిఫిన్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఇలా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేసేది ఉపవాసం.
ఉమ్.
అంత ఉపవాసం అంతా పొద్దున్న సాయంత్రం దాకా ఉండి మళ్ళీ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తిందని మళ్ళీ ఉపవాసం పోయినట్టే. ఇలా ఉపవాస నియమాలు కొన్ని కొన్ని బేసిక్లు పాటిస్తే ఆ ఉపవాస ఫలితం మనకు ఉంటుంది.
కొంతమంది రైస్ తినకూడదు ఉపవాసం చేసి ఈవినింగ్ టైంలో అంటారు కదా, దాని గురించి.
రైస్ తినకూడదు ఉపవాసం అంటే జనరల్గా ఒకప్పుడు శాస్త్రము, ఒక నేను ఒక పుస్తకంలో చదివాను, ఒకప్పుడు సృష్టి చేసినప్పుడు బ్రహ్మదేవుడు పెట్టిన రూల్ ఏందయ్యా అంటే ఈ ఒక వారం రోజుల్లో కనీసం మూడు నుంచి నాలుగు రోజులు ఉపవాసము, మిగిలిన మూడు రోజుల పాటు మీ యొక్క భుక్తికి వదిలేశారు.
ఉమ్. ఉమ్.
కాలక్రమేణా ఏమైందయ్యా అంటే ఒకరోజు ఉపవాసము నెలకి, లేదా సంవత్సరంలో ఒకరోజు ఉపవాసం ఉండి మిగిలినంత తినే రోజులు అయిపోయాయి. అంటే జనాల యొక్క బాడీ యొక్క సిచ్యువేషన్స్ కూడా అట్లానే అయిపోయినాయి కాబట్టి అన్నం తినలేని వాళ్ళు ఇప్పుడు పులిహారో పొంగలు ఇంకోటి ఏవో చేస్తారు.
ఉమ్.
ఇంకా స్వామివారికి నైవేద్యం అని చెప్పి స్వామివారి నైవేద్యం పెట్టి తినడమే అంతే. తినే తినగలిగి ఉండే I mean తినకుండా ఉండే వాళ్ళు అయితే ఉండొచ్చు, ఇబ్బంది ఏమి తినకుండా.
ఉమ్.
స్వామి రాత్రి ఒకేసారి నైవేద్యం తినొచ్చు. మేము ఇక రైస్ తినకుండా ఉండలేము స్వామి అన్నప్పుడు నైవేద్యం పెట్టి మహానైవేద్యంగా స్వామి ప్రసాదం తీసుకోవచ్చు. పొద్దున్న సాయంత్రం దాకా ఉన్న ఉపవాసం ఫలితం ఎక్కడికి పోదు.
ఓకే.
సో పొద్దు సాయంత్రం ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయొచ్చు, అవకాశం ఉంటే టిఫిన్ చేయొచ్చు. మేము ఉండగలము అనుకుంటే పళ్ళు కూడా తిని ఉండొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఉమ్.
లేదు మేము గట్టిగా ఉపవాసం ఉంటాం, నీళ్ళు కూడా తాగము అన్నప్పుడు అది ఈ కాలం రిస్క్ అని చెప్పొచ్చు, కానీ వాళ్ళకి భక్తి అనుసారం వాళ్ళ శరీరం సహకరిస్తే ఉండొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. స్వామికి ఎట్లయినా సరే ప్రీతి, ఆయన ఒక అనుగ్రహం కలగడం కోసం మనం ఏదైనా చేయొచ్చు, పడే తప్పని ఉపవాసం.
గురూజీ, అభిషేకం ఎలా చేయాలి?
స్వామి అభిషేక ప్రియుడు ఎప్పుడైనా సరే. ఆ స్వామికి అభిషేకం ఎలా చేయాలి అంటే మీ యొక్క అవకాశము జనరల్గా బ్రాహ్మణులు అయితే చెప్పాక రుద్రములతో అభిషేకం చేస్తారు, నమ్మకం చమం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేస్తారు.
ఉమ్.
బ్రాహ్మణులు కాని వారైతే స్తోత్రాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. లింగాష్టకాలు, బిల్వాష్టకాలు ఇవన్నీ ఉంటాయి. అయితే స్వామి చక్కగా బిల్వదాలు అంటే చాలా ఇష్ట ఇష్టమైన ఆకులు స్వామివారికి.
అవును.
బిల్వదాలు పెట్టి ఆ బిల్వదాలతో స్వామివారికి అభిషేకం చేస్తే లక్ష్మీప్రదము. స్వామి ఐశ్వర్యకారకుడు కాబట్టి బిల్వదాలతో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అయితే అభిషేకం ఎట్లా చేయాలి, పంచామృతాలతో చేయాలా మంచినీళ్ళతో చేయాలా అన్నప్పుడు మీ శక్తి అనుసారం.
ఉమ్.
పంచామృతాలు అవకాశం ఉంటే పంచామృతాలు చేసుకోండి. పంచామృతాలు అంటే పాలు, పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఇవి వీటితో చేసుకోవచ్చు. లేదా ఆ అవకాశం లేదు స్వామి మాకు కేవలం పాలు మాత్రమే ఉన్నాయి, అవకాశం ఉన్నంత వరకు స్వచ్ఛమైన ఆవు పాలతో చేయండి. ఇప్పుడు కుదిరినంత వరకు దేవుడు మనకి దేవాలయాన్ని చుట్టుపక్కల అన్నీ కూడా మనకి టెట్రా ప్యాకెట్ పాలే ఇస్తారు, పది రూపాయల ప్యాకెట్ ఇచ్చి పోసేయమంటారు. అవి జనరల్గా మిషన్ మేడ్ పాలు. మీకు అవకాశం ఉంటే మీ దగ్గర ఉన్న గోశాల ఉంటే ఆ గోవుతో తీసుకున్న పాలతో చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి. ఏం దొరకట్లేదు స్వామి, ఈ రూల్స్ అన్ని పాటించాలి మా వాళ్ళు అవ్వట్లేదు, దొరకట్లేదు, స్వచ్ఛమైన ఆవు పాలు సిటీలు దొరకట్లేదు అంటే మంచినీళ్ళు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అప్పుడు వాళ్ళు భక్త కన్నప్ప వీళ్ళందరూ కూడా ఇలాంటి అభిషేకాలు ఏం చేయలే. ఇంత అభిషేకాలు చేయకుండా కూడా వాళ్ళు స్వామివారికి పరమ భక్తులు అయ్యారు. వాళ్ళు నీళ్లు పోసి అభిషేకం చేశారు కన్నప్ప వీళ్ళందరూ కూడా, అవునా కదా? మీరే చూసేమంటారు, టీవీలో సినిమాలో కూడా చూశారు.
అవును.
సో అంతంత ఘనమైన అభిషేకాలు చేస్తే స్వామి అనుగ్రహం ఇస్తారు. అవి లేవు స్వామికి అవకాశం నీళ్ళతో కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీ చేతితో అభిషేకం చేసుకుంటే వాళ్ళ పుణ్యప్రదం.
ఓకే గురూజీ, చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.